ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఐదుగురు బిగ్ బాస్ 8లోకి గ్రాండ్గా సెప్టెంబర్ 1న ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వీడియోని చూసే ముందు వీడియోకి ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Welcome to Vihari Bigg Boss 8 updates. ప్రేక్షకుల నుంచి ఫుల్ క్రేజ్ సంపాదించుకున్న రియాలిటీ షో బిగ్ బాస్ ఇప్పటికే 7 సీజన్లు పూర్తి చేసుకుని ఇప్పుడు 8వ సీజన్లకు అడుగుపెట్టబోతుంది. సెప్టెంబర్ 1న గ్రాండ్గా లాంచ్ అవ్వబోతున్నట్లు తెలుస్తుంది. bigboss 8 కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్గా వినిపిస్తున్న పేరు sowmyarao. ఈమె తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈటీవీలో ప్రసారమయ్యే జబర్దస్త్ షోలో యాంకర్గా చేసి అనుకోకుండా షో నుండి బయటకు రావాల్సి వచ్చింది. అందుకు కారణం ఈమె తెలుగు సరిగ్గా మాట్లాడలేకపోవడం. అంతేకాకుండా షో అగ్రిమెంట్ 1 ఇయర్ పూర్తవడంతో ఈమె షో నుండి బయటకు రావాల్సి వచ్చింది. అప్పటికే ఈమె పలు సీరియల్స్లో నటించారు. ఈమె పూర్తి పేరు సౌమ్య శారద. ఈమె 1992 సెప్టెంబర్ 29న కర్ణాటకలోని శివమొగ్గలో పుట్టారు. తన స్కూల్ ఎడ్యుకేషన్ షికార్పూర్ గర్ల్స్ హై స్కూల్లో పూర్తి చేశారు. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ మాస్ కమ్యూనికేషన్ పట్టా అందుకున్నారు. అంతేకాకుండా ఈమె బెంగళూరులోని కొన్ని న్యూస్ ఛానల్స్లో న్యూస్ రీడర్గా కూడా చేశారు. ప్రజెంట్ ఈమె స్టార్ మాలో ప్రసారం అవుతున్న కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ షోలో చేస్తున్నారు. ఇక ఈమెను బిగ్ బాస్ టీం అప్రోచ్ అయినట్లు తెలుస్తుంది. దీనికి ఈమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా సమాచారం. ఇక ఈమెకి గొడవలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అంట. మరి బిగ్ బాస్ హౌస్లో ఏ విధంగా రచ్చ చేస్తుందో వేచి చూడాలి. నెక్స్ట్ వినిపిస్తున్న పేరు amardeepwifetejaswini. ఈమె నవంబర్ 22 కర్ణాటక రాష్ట్రంలోని తుంకూరులో పుట్టి పెరిగింది. బెంగళూరులోని మ్యాక్స్ ముల్లర్ హై స్కూల్లో చదివింది. ఆ తర్వాత రాజరాజేశ్వరి ఇంజనీరింగ్ కాలేజీలో మాస్ కమ్యూనికేషన్ చేసింది. క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా సాఫ్ట్వేర్ జాబ్ని కొన్ని నెలలు చేసిన తర్వాత అనుకోకుండా తెలిసిన వారి ద్వారా కోయిలమ్మ సీరియల్కి సెలెక్ట్ అయింది. ఆ తర్వాత కేర్ ఆఫ్ అనసూయ సీరియల్లో నటించి మంచి అభిమానులను సంపాదించుకుంది. సీజన్ 7లో బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్ ఉన్నప్పుడు అమర్దీప్ని వీళ్ళ ఫ్యామిలీని కొంతమంది హేటర్స్ విపరీతంగా ట్రోల్ చేశారు. వాళ్ళందరికీ ఈమె గట్టి కౌంటర్ ఇచ్చింది. వీరిద్దరూ నీతోనే డ్యాన్స్ షోలో పార్టిసిపేట్ చేసి రన్నరప్గా నిలిచారు. ఆ తర్వాత నీతోనే డ్యాన్స్ 2.0లో వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇచ్చి టైటిల్ విన్నర్గా నిలిచారు. ఇక బీబీ టీం తేజస్విని అప్రోచ్ అవ్వగా ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. కానీ బిగ్ బాస్ 8లోకి ఈమె ఇంకా ఎంట్రీ ఇవ్వకముందే కొంతమంది హేటర్స్ ఈమెను విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. నెక్స్ట్ వినిపిస్తున్న పేరు yadamaraj. ఈయన మహబూబ్ నగర్ జిల్లా పాలమూరు మండలం కేశవపూర్ గ్రామంలో పుట్టి పెరిగాడు. ఈయన అసలు పేరు రాజు. పటాస్ అనే ప్రోగ్రాంలో యాదమ్మ అనే క్యారెక్టర్ చేయడం వల్ల యాదమ్మరాజుగా ఫేమస్ అయ్యాడు. ఈయన కేశవపూర్లోని 10వ తరగతి వరకు చదువుకొని ఆ తర్వాత హైదరాబాద్లో డిప్లొమా చేస్తున్నప్పుడు పటాస్ అనే షోకి కాలేజ్ స్టూడెంట్గా పార్టిసిపెంట్గా వెళ్ళాడు. ఆ షోలో ఇతను వేసే పంచుల ద్వారా చాలా ఫేమస్ అయ్యాడు. అలా కొన్నాళ్ళు జబర్దస్త్లో కూడా చేశాడు. ప్రస్తుతం ఇతను కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్ షోలో చేస్తున్నాడు. తనదైన పంచులతో ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటాడు. ఇక కామెడీ కేటగిరీకి సంబంధించి బీబీ టీం ఇతన్ని అప్రోచ్ అయినట్లు తెలుస్తుంది. ఇక మీడియా కేటగిరీకి సంబంధించి యాంకర్ కళ్యాణి గారిని తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈమె ఈటీవీతో తన కెరీర్ని మొదలుపెట్టి ఆ తర్వాత మా టీవీ, ఏబిఎన్ ఇలా పలు ఛానల్స్లో న్యూస్ రీడర్గా చేశారు. ప్రస్తుతం ఈమె ఒక ప్రముఖ ఛానల్లో న్యూస్ రీడర్గా చేస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే బీబీ టీం మీడియాకు సంబంధించి TV9 ప్రత్యూషను, పృథ్వీని సంప్రదించినట్లు తెలుస్తుంది. కానీ వారు ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఈమెను బిగ్ బాస్ టీం అప్రోచ్ అవ్వగా ఈమె ఓకే చెప్పినట్లు తెలుస్తుంది.
ఇక నెక్స్ట్ వినిపిస్తున్న పేరు indraneil. ఈయన చక్రవాకం, మొగలి రేకులు వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకుని ఒక దశలో స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. ఇతని అసలు పేరు రాజేష్. చాలామందికి ఈ విషయం తెలియదు. చక్రవాకం అనే సీరియల్లో indraneil అనే క్యారెక్టర్ను పోషించారు. దాంతో రియల్ నేమ్ కాస్త రియల్ నేమ్గా మారింది. ఇతను కృష్ణా జిల్లా గుడివాడలో పుట్టి పెరిగాడు. కానీ ఫ్యామిలీ విజయవాడలో స్థిరపడ్డారు. ఇతని చదువు అంతా విజయవాడలోనే సాగింది. ఇతని తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్, తల్లి హౌస్ వైఫ్. ఇతను కూచిపూడి, భరతనాట్యం నేర్చుకుని కాలేజెస్లో పెర్ఫార్మ్స్ కూడా చేసేవాడు. ఇతను దేవదాస్ కనకాల గారి దగ్గర యాక్టింగ్ కోర్స్ నేర్చుకున్నాడు. ఈటీవీలోని జీవన స్వరూపాలు అనే సీరియల్లో నెగిటివ్ రోల్ పోషించి బుల్లితెరకు పరిచయమయ్యాడు. మంజులా నాయుడు గారి చక్రవాకం సీరియల్లో indraneil వర్మ క్యారెక్టర్ను పోషించి ఒక స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. ఇతను మేఘనాని 2005లో ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఈమె ఒక గుజరాతీ. రాజేష్ కన్నా 6 నెలలు వయసులో పెద్దది. ప్రస్తుతం వీరిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇక బీబీ టీం ఇతన్ని అప్రోచ్ అవగా ఇతను ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. ఇతను బీబీ హౌస్లోకి ఎంట్రీ ఇస్తే గేమ్ అనేది ఎలా ఆడతాడో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ వాళ్ళ గురించి చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.